కష్టపడేందుకు కారణం నీ మనసు. నీ మనసు తలుచుకుంటే నీ మనసు. ఓం సాయిరామ్ శ్రీమాత్రే నమః. అమ్మ బిడ్డలందరికీ నమస్కారం అండి. మన దుర్గమ్మకు నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తూ ఉన్నాను. ఇక ఈరోజు వీడియోలో అమ్మ మనకు అందిస్తున్న అద్భుతమైన వాగ్దానం ఏంటి అంటే కనుక, అమ్మను మర్చిపోయావా తల్లి, ఈ అమ్మను మర్చిపోలేదే అంటూ ఇప్పుడే విను. మెరుపు వేగంతో నీకు ఒక అద్భుతాన్ని తల్లి నీకు చూపిస్తాను. నీ కష్టాల వల్ల, దుఃఖాల వల్ల నువ్వు నన్ను పూర్తిగా మర్చిపోయావు, అవును కదూ? కష్ట విషయాలలో ఈ అమ్మ నేను నిన్ను గుర్తుపెట్టుకుంటాను. నీకు కష్టం వచ్చినప్పుడే నాకు ఎక్కువ దగ్గర కావాలి. నిన్ను బాధ పెట్టాలని నేను ఏమీ చేయను. ఎప్పుడు కూడా నీకు మంచే తలుస్తానని తెలుసు కదా. అలాంటప్పుడు ఈ అమ్మకు నువ్వు ఎందుకు దూరం అవుతున్నావు? దూరంగా ఎందుకుంటున్నావు? ఎందుకు మర్చిపోతున్నావు? బిడ్డ, నీ కష్టాలన్నీ కూడా తీర్చే బాధ్యత ఈ తల్లిది. నన్ను ఎప్పుడైతే భావించి నా భక్తులందరికీ నేను వరాలని అందిస్తాను, కష్టాలను తీరుస్తాను. నీకు ఇప్పుడు కష్టకాలాన్ని తప్పించేది కూడా నేనే. అలాంటి నీ బాధలను, కష్టాలను, వాటిల్లో మునిగిపోయి ఉన్న నిన్ను పైకి తీసుకురాకుండా ఎలా ఉంటాను? వీటిలో మునిగిపోయే ఈ అమ్మను మర్చిపోతే ఎలాగా? ఖచ్చితంగా ఈ తల్లిని కష్టాల్లోనే గుర్తుపెట్టుకో. అప్పుడే కదా నీకు అండగా ఉంటాను. నువ్వు ఏది కూడా దాచుకోకుండా, ఎంతలే అని అనుకోకుండా ఈ అమ్మ చెప్పేది విను. కావాలనే నన్ను మర్చిపోలేదు అని నాకు తెలుసు. నన్ను పూజించడం మరువలేదు అని కూడా నాకు తెలుసు. అంటే నీకున్న కష్టకాలం వల్ల, కొన్ని మనం కష్టం వల్ల, ఆ ప్రభావం వల్ల ఇవంతా జరిగింది. ఏది జరగాలి అంటే అదే జరుగుతుంది. దేని గురించి ఆలోచించకుండా ఈ దుర్గమ్మ చెప్పిన మాట విని నువ్వు ప్రవర్తించు. అంతా నీకు మంచే జరుగుతుంది అని నమ్ము. నీకు మెరుపు వేగంతో నీ జీవితానికి మార్పు తెస్తాను. నీ తల్లి అన్నింటినీ సరిచేస్తాను. నీ దుర్గమ్మ తల్లిని నువ్వు నమ్ముకున్నప్పుడు ఎప్పుడు కూడా చేయి వదలనని నీకు తెలుసు కదా. మెరుపు వేగంతో నీ జీవితంలో జరగబోయే మార్పును నువ్వే చూస్తావు. నిజంగా నువ్వు కష్టపడేందుకు కారణం నీ మనసు. నీ మనసు తలుచుకుంటే నీ మనసులో ఉన్న చెడు విషయాలను తీసివేసి మంచి అనుకూలంగా ఆలోచించగలుగుతావు. కానీ నువ్వు మాత్రం నీ మనసుని నీ కట్టుబాటులో ఉంచుకోకుండా ఉన్నావు. నీ శత్రువుల వల్ల నీకు ఏర్పడే దుఃఖాలు అవన్నీ కూడా ముంచుకొస్తున్నాయి. నువ్వు వారు చేసే ద్రోహం వల్ల నీ మనసు చాలా బాధపడుతుంది. నీ మనసులోని ఆలోచనల వల్ల కానీ నువ్వు తట్టుకోలేని దుఃఖాన్ని అనుభవిస్తున్నావని ఈ దుర్గమ్మకు అర్థమైంది. నీ మనసు ఎలా ఆలోచించాలి అన్నది నా కట్టుబాటులో ఉంచుకున్నాను. తప్పులు ఎవరు చేసినా నువ్వు చేయని తప్పులు నీ మీద వేసుకుని ఎలాంటి భయము లేకుండా ఎదుర్కొని ఎదిరించి మాట్లాడు, తప్పు లేదు. కొన్నిసార్లు నువ్వు తీసుకునే నిర్ణయాలు, నువ్వు ఆలోచించే విధానం మంచిగానే ఉంటుంది. నీకు బాధలు ఏర్పడుతూ ఉన్నాయి, కోపం ఎక్కువగా వస్తోంది బిడ్డ. అంటే నువ్వు ఆ కోపాన్ని అదుపులో చేసుకోవాలి. ఆ నీ కోపాన్ని అదుపులో చేసుకుంటే నీ యొక్క సమస్యలు తానుగా తగ్గిపోతాయని అర్థం చేసుకోమా. మాటలను ఉపయోగించి ఒక్కరిని ద్వేషించేలాగా మాట్లాడవద్దు. కానీ ప్రేమ, అభిమానం అనే వాటితో నీ జీవితం అయితే మారిపోతుంది అని గుర్తుపెట్టుకో. ఎలాంటి కారణాల వల్లనైనా ఇతరులను బాధపడేలా మాట్లాడవద్దు. ఎప్పుడూ కూడా ప్రశాంతంగా నిదానంగా ఉన్నావు అంటే నువ్వు చేసే పనికి, నీ కష్టానికి ఒక తగ్గ ఫలితం అనేది నిదానంగా వచ్చే తీరుతుంది. అలా వచ్చి అది చాలా గొప్పగా కూడా ఉంటుంది. నీకు సంతోషాన్ని తెచ్చిపెడుతుంది. ఆ నిరంతర సంతోషం ఉంటుంది. నువ్వు తెలియక చేసిన తప్పులకు దిగులు అనేది పడవద్దు. అలాంటి తప్పులు నిన్ను మన్నించి నీ నా ఆశీర్వాదం అన్నది ఇవ్వడానికి ఈ దుర్గమ్మ ఎప్పుడూ నీకు ముందుగా ఆశీర్వాదం ఇస్తాను. ఎవరి తప్పునైనా నువ్వు ఎదిరించి ఖండించే అర్హత నీకు లేదు. అలా చేసి నువ్వు తప్పకుండా దిగులు పడతావు కనుక ఎవరి జీవితాలు వాళ్ళవి, వారి జీవితాలు వారు చూసుకుంటారు. కనుకనే నువ్వు ఎవరిని కూడా మార్చాటానికో లేదా తీర్చిదిద్దాలను అనుకోనే వద్దు. నిన్ను ఎవరు మెచ్చుకుని తల మీద ఎవరు ఎత్తి పెట్టుకోరు కదా తల్లి. నువ్వు ఎంత మంచి చేసినా నీకు నిన్ను ఏదో ఒక విషయంలో నిందిస్తూనే ఉంటారు. ఇదే లోకం తీరు, ఈ మనుషుల తీరు. కనుక నువ్వు ఎవరి గురించి ఆలోచించవద్దు. నువ్వు ఓడిపోయావని కూడా దిగులు పడవద్దు. ఓడిన వెంటనే గుర్తింపు రావడం సహజం. గెలిచినప్పుడు చప్పట్లు కొట్టే కన్నా కూడా ఓడినప్పుడు నేనున్నాను అని నీకు ఎవరైనా చేయూతనిస్తే వారిని మాత్రం మర్చిపోవద్దు. ఓటమికి ఎప్పుడు కూడా.